ఈ భూమి మొత్తం 118 మూల పదార్థాలతో ఏర్పడి ఉంటుంది. అందులో 26వది ఐరన్. ఐరన్ అనేది మనకి ఒక లోహము. ఇది భూమిపైన ఖనిజాల రూపంలో దొరుకుతుంది. సో నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఐరన్ లోహం అనేది మనకి భూమిపైన అత్యంత సమృద్ధిగా దొరికే ఒక పదార్థము మరియు ఖనిజము. ఇది మన భారతదేశంలో చాలా సమృద్ధిగా దొరుకుతుంది. ప్రపంచంలోనే ఎక్కువ ఉత్పత్తి చేసే ఒక దేశం మన భారతదేశం. మన భారతదేశంలో దాదాపుగా ప్రపంచానికి కావాల్సిన 50% ఐరన్ అనేది మన భారతదేశం నుంచే వెళ్తుంది ప్రపంచ మార్కెట్లోకి. సో అంత మన భారతదేశం దొరుకుతుంది కాబట్టి మన ఆర్థిక వ్యవస్థలో ఐరన్ అనేది ఒక వెన్నెముకగా ఉంటుంది. సో ఈ ఐరన్ అనేది మనకి ఎక్కడ యూజ్ అవుతుందంటే వ్యవసాయ పనిముట్లలో కానీ, ఇంకా ఎలక్ట్రిక్ వస్తువులు తయారు చేయడంలో కానీ, ఇంకా ఇనుపు సంబంధించిన దానికి ఏదైనా మనం దీన్ని తయారు చేసుకోవచ్చు కదా. సో చాలా మన చుట్టూ ఉన్న చాలా పరికరాలు ఇనుముతో తయారు చేసినవే. ఒకప్పుడైతే మనం ఇనుముతో చేసిన వంట పాత్రలు వాడేవాళ్ళం. రాను రాను మనం స్టీల్ అనేది వాడుతున్నాము. సో ఇంత ప్రాముఖ్యత గల ఐరన్ని చాలా మనమైతే మన భారతదేశంలో దీని మీద చాలా పెద్ద పెద్ద కేసులే ఉన్నాయి.